పిఎంసిని వీక్షిస్తున్న ధ్యాన మిత్రులకు, పిరమిడ్ మాస్టర్లకు నా హృదయపూర్వక నమస్కారాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, పత్రిజీ ఎప్పుడు చెప్తుంటారు, విశ్వానికి ఒక ప్రణాళిక ఉంటుంది, విశ్వ ప్రణాళిక ప్రకారం మనం నడవాలి కానీ మన ప్రకారం విశ్వం నడవదు అని. నేను పత్రిజీ స్మృతి స్మరణోత్సవం రోజున పత్రిజీ సమాధి దగ్గర ఒక 5 గంటలు ధ్యానం చేశాను కూర్చొని. నేను ఎటు వెళ్ళాలి, నాకు మార్గదర్శనం చేయండి అని. అక్కడ నేను లైవ్లో మాట్లాడుతుంటే పిఎంసిలో ప్రోగ్రాము ఏదైనా ఒక వీడియో రికార్డ్ చేద్దామని చెప్పేసి నన్ను పిలిచారు ఇక్కడికి. నేను మాట్లాడేశాను. ఆ రోజు ఆనంద్ గారు నన్ను మాట్లాడమంటే మాట్లాడదామన్నా ఉండు అంటే నాకు కొంచెం అర్జెంట్ పని ఉందని వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది, మీరు మాట్లాడాలి అని. నేను అనుకుంటున్నా ఏం చేయాలి నేను అని. పత్రిజీ ఒక సందర్భంలో కాస్మిక్ వ్యాలీ వచ్చినప్పుడు చెప్పారు, PMC అనేది మనం ప్రపంచంలోకి వెళ్ళడానికి ఇది ఒక మాధ్యమం, దీని ద్వారానే మనం ప్రపంచం అంతా వెళ్తాం అని చెప్పేసి చెప్పారు. నన్ను సపోర్ట్ చేయమని కూడా చెప్పలేదు ఆ రోజు. కానీ ఈ రోజున అంటే సమయం వచ్చింది, అది విశ్వ ప్రణాళిక అని నేను నమ్ముతున్నా. అది పత్రిజీ పిలుపుగా భావించి నేను అడిగిన వెంటనే నాకు డైరెక్టర్ అక్కర్లేదు, నేను పనిచేస్తాను. నేను అనుకుంటున్నాను, నన్ను ఎవరు పిలవాలి, నన్ను ఒకరు పిలిచేదేమి. అంతకుముందే నేను అనుకున్నాను, డిసైడ్ అయ్యా, పిఎంసికి సపోర్ట్ చేయాలి, ఇది వర్క్ చేసి మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని నేను లోపల అనుకొని నేను డిసైడ్ అయిపోయా. వాళ్ళు నన్ను పిలిచేది ఏంటి, నేనే చేద్దామని అనుకుంటా ఉన్నా. కానీ ఇప్పుడు పిలుపు వచ్చింది, మనం ఉండి అఫీషియల్గా వర్క్ చేయండి, మనం ఇంకా విస్తృతంగా ముందుకు తీసుకెళ్దాం, ఇలాంటి వాళ్ళు రావాలి అని అన్నప్పుడు నేను కాదనలేకపోయా. డెఫినెట్గా ఈ బాధ్యతను తీసుకొని మనం విశ్వవ్యాప్తం చేయడంలో ప్రతి ఒక్కరూ మనం కష్టపడదాం, ప్రజలందరికీ చేరువ చేద్దాం. ఈ పత్రిజీ కలలు కన్నటువంటి ఈ భూమి మీద, ఈ భూమండలం అంతా 800 కోట్ల మంది బుద్ధుళ్ళు కావాలి, ప్రతి జంతువు రక్షించబడాలి అనే లక్ష్యాన్ని మనం చేరువ చేసి మనం ఆ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్కి మనం అందరం కష్టపడి మరి ఇష్టంగా ఈ పని చేద్దాం. తప్పకుండా నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తానని మరి ఈ సందర్భంగా అందరికీ మాటిస్తున్నాను. Thank you very much.